కెనడాలో భారత సంతతికి చెందిన యువరాజ్ గోయల్ అనే యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. శుక్రవారం సర్రీ నగరంలో అతనిపై నిందితులు కాల్పులు జరపడంతో కన్నుమూశాడు. జూన్ ఏడవ తేదీన సర్రీలోనే నూట అరవై నాలుగవ స్ట్రీట్ తొమ్మిది వందల బ్లాక్లో నేరం జరిగిందని పోలీసులకు సమాచారం అందింది. వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకోగా అప్పటికే యువరాజ్ మృతి చెందాడు. పై చదువుల కోసం యువరాజ్ రెండు వేల పంతొమ్మిదిలో కెనడా వెళ్లాడు. ఇటీవలే అతనికి శాశ్వత నివాస అర్హత అనుమతి వచ్చింది. యువరాజ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసేవాడు. యువరాజ్కు ఎటువంటి నేర చరిత్ర లేదు. అతడి హత్యకు గల కారణం కూడా ఇంకా తెలియరాలేదు. ఈ కేసులో పోలీసులు సర్రీకి చెందిన మన్వీ బాస్రా, సాహిబ్ బాస్రా, హర్కరిత్ భట్టి, ఓంటారియోకు చెందిన కీలాన్ ఫ్రాంకాయిస్ను అదుపులోకి తీసుకున్నారు. నిందితులపై శనివారం హత్యానేరం కింద కేసు నమోదు చేశారు. నిందితులు కావాలనే యువరాజ్ను టార్గెట్ చేసినట్లు పోలీసులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. అయితే హత్యకు కారణం ఏంటనేది తెలియాల్సి ఉంది.